ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సప్త శనివార వ్రతంలో 5వ వారం కంప్లీట్ అయిందండి. చాలా ప్రశాంతంగా ఉంది. సో నేనైతే దేవుణ్ణి ఇలా అలంకరించాను. చామంతి పూలు ఇలా గుచ్చాను అనమాట. ఇంకా అలానే తులసి మాల, ఇంకా పిండి దీపాలు, ఇవన్నీ 7 రకాలుగా నేను నైవేద్యాలను కూడా చేసుకున్నాను. సో 5వ వారం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ ప్రసాదాలను కూడా చేసుకొని నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇన్ని రకాలు పెట్టుకోలేని వాళ్ళు కూడా మనకు తోచినంతలో కూడా చేసుకోవచ్చు. అది పానకం, వడపప్పు, పులిహోర, ఇంకా ఇవి నువ్వుల లడ్డూలు. నల్లవాటితోనైనా చేసుకోవచ్చు, తెల్ల నువ్వులతోనైనా కూడా చేసుకోవచ్చు అనమాట. గారెలు, ఇంకా దద్దోజనం, ఇంకా మేమైతే పాయసం అంటాం, ఇంకా పంచామృతం, వీటన్నిటితో కూడా ఇవన్నీ చేసేసి పెట్టాను. నేనైతే మనకి తోచినంతలో మన శక్తి కొలది మనం చేసుకోవచ్చు. లేదు ప్రసాదాలు చేయలేని వాళ్ళు 7 రకాల ఫ్రూట్స్ని కూడా, నల్ల ద్రాక్షాలని 7అయినా కూడా మనం పెట్టొచ్చు. మరీ ఎక్కువ అలా పెట్టలేని అదేమీ అవసరం లేదు. 7 పళ్ళనైనా కూడా మనం పెట్టొచ్చు అనమాట. ఎందుకు 7 పళ్ళని అంటే శనీశ్వరుడికి నలుపు అనేది శనీశ్వరుడికి చిహ్నం కాబట్టి మనం నలుపు అనేదాన్ని ఎక్కువగా ఆయనకి పూజ చేసి వెంకటేశ్వర స్వామికి ద్వారా మనం మనకి ఏమైతే శని దోషాలు ఉన్నాయో అవన్నీ పోవడం కోసం ఇలా చేస్తాం. కాబట్టి నల్ల నువ్వుల ప్రసాదం అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. అందుకే పెట్టామన్నమాట. మీ ఇష్టం, అది నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా మీకు తోచినంతగా మీరు చేసుకోండి. ఓకేనా? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.